అంతర్గం మండల కేంద్రంలోని ముర్మూరు మోడల్ అంగన్వాడీ కేంద్రంలో సిడిపిఓ స్వరూప రాణి అధ్యక్షతన పదవీ విరమణ పొందిన వివిధ గ్రామాల అంగన్వాడీ టీచర్స్, ఆయాలకు ఘనంగా శాలువలతో సన్మానించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా పీడీ అంతర్గాం మండల స్పెషల్ ఆఫీసర్ రఫూక్ ఖాన్ మాట్లాడుతూ, గత కొద్ది సంవత్సరాల నుండి అంగన్వాడీ కేంద్రంలో పనిచేసినటువంటి టీచర్స్, ఆయాలు ఈ రోజుతో పదవి విరమణ పొందుతున్న సందర్భంగా వారు చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ, వారు మా మధ్య నుండి వెళ్లిపోవడం చాలా బాధాకరంగా ఉంది అని, అయినప్పటికీ కూడా ఏ ప్రభుత్వ అధికారికైనా పదవి విరమణ అనేది తప్పదని, దానిలో భాగంగానే ఈరోజు సూపర్వైజర్లకు వెండి కుంకుమ భరణిలు సుమారు 10 చీరలు, శాల్వలతో అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల తన సొంత ఖర్చులతో ఘనంగా సన్మానించారన్నారు. టీచర్లకు, ఆయాలకు చీరలు పెట్టి శాల్వలతో ఘనంగా సన్మానించి వీడ్కోలు తెలపడం జరిగింది. టీచర్కి 2 లక్షల రూపాయలు, ఆయాకు 1,00,000 రూపాయలు ప్రభుత్వం అందిస్తుందన్నారు.
ఈరోజు అంతర్గాం సెక్టర్లో ఆరుగురు హెల్పర్లు, ఇద్దరు టీచర్లను మరి వీళ్ళందరూ కూడా పదవీ విరమణ పొందినారు. మరి ఈ సెక్టర్ టీచర్లందరూ కూడా కలిసి ఆ ఇద్దరు టీచర్లను, ఆరుగురు హెల్పర్లను మరి ఈరోజు వాళ్ళకు సన్మానం చేయడం జరిగింది. మరి మన ప్రభుత్వం వచ్చేసి టీచర్కు 2 లక్షల రూపాయలు, ఆయాకు 1,00,000 రూపాయలు ఆల్రెడీ మంజూరు చేయడం కూడా జరిగింది. అది వీళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు వీలైనంత త్వరలో మరి వీళ్ళకు జమ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకు వెంటనే ఓల్డేజ్ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ నెలకు మరి ప్రభుత్వం మరి 40,000 రూపాయలు డిక్లేర్ చేస్తుంది ఆగస్టు నుంచి. కాబట్టి ఆ పెన్షన్ కూడా వీళ్ళకు ఇమీడియట్లీగా ఎఫెక్ట్ అయ్యేలాగా ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంటుంది. మరి వీళ్ళందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ అంజలి, విష్ణుప్రియ, పుష్పలత, గ్రామ కార్యదర్శి కమల, కారోబార్ విద్యాకర్, వివిధ గ్రామాల అంగన్వాడీ టీచర్స్, ఆయాలు, కమిటీ సభ్యులు, తల్లులు, పిల్లలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.